రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా మార్కాపురం మున్సిపల్ అధికారులు నిర్వహించారు. స్థానిక గడియార స్తంభం వద్ద నిర్వహించిన కార్యక్రమంలో MLA Kandula Narayana Reddy, sub collector Venkata Trivinag ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ప్లాస్టిక్ నిర్మూలనలో భాగంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించినట్లు మున్సిపల్ కమిషనర్ నారాయణరావు తెలిపారు.
ఇవన్నీ అవాయిడ్ చేయాలి.
ప్లాస్టిక్ వాడకంతో క్యాన్సర్ వస్తుందని, ప్లాస్టిక్ను పూర్తిగా వదిలిపెట్టి షాపింగ్ కోసం సొంత సంచులు వాడాలని MLA Kandula, sub collector Trivinag అన్నారు. ప్లాస్టిక్ వద్దు, కాటనేం వద్దు, ప్లాస్టిక్ వాడకం మానేద్దాం, షాపింగ్ కోసం సొంత సంచులను తీసుకువెళ్దామనే ప్లాకార్డులతో అధికారులు, విద్యార్థులు ప్రదర్శన నిర్వహించారు. తర్వాత సెంటర్లోని దుకాణాలలో కాటన్ సంచులు ఉపయోగించాలని యజమానిదారులకు తెలిపారు.
ముఖ్యంగా మా మార్కాపురం పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమాన్ని ఇచ్చింది. మా చంద్రబాబు నాయుడు గారు, మా యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు, మా పురపాలక శాఖ మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తును ఆలోచనలు చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా ఏదైతే ప్రాణాంతకమైనటువంటి వాయువుగా, ప్రాణాంతకమైనటువంటి పరికరంగా తయారైందో ఈ ప్లాస్టిక్ని నిషేధించాలని ఈరోజు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా చిరస్థాయిగా నిలిచిపోతుంది, చారిత్రాత్మకంగా నిలబడుతుంది. మా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలని మా మార్కాపురం పట్టణ ప్రజలు, మా యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తూచా తప్పకుండా పాటిస్తుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మా మార్కాపురం పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరికీ.